పండినా చింతకాయలు అండి భలే పండి ఉన్నాయి నాకు భలే ఇష్టం అండి తీసుకుంటున్నా ఒక పావు కిలో పావు కిలో ముప్పై రూపాయలు అంటండి చింతకాయలు అంటా అండి చింతకాయలు పావు కిలో తీసుకుంటున్నానండి నాకు ఇవి అంటే ఇష్టం తీండవంట ఉండవంట ఫుల్గా ఉంటాయి ఉంటాయండి చూద్దాం ఎలా ఉంటాయో ఏమో వీడియో వేపు అంటే కాస్తే పావు కిలో పావు కిలోగా పాతారో पचास ग्राम डालो फिर उसमें डालो डालो बाजूक मैं डालती हूँ सब अच्छे देती हूँ टूटे तो नहीं तो डालेंगे टूटे तो डाल तो अच्छे नहीं

నారాంగర్తే ఇగోండి నారించకాయలు అంటండి తీయగా ఉంటాయి అంటాయేజీ అదే జావో కా మచ్చేస్తే నాకాజీవో पाटोमटे अच्छा मार्केट है डेज़न चालीस रुपए बड़े बड़े रहे लाइम समय कितने बार तले और आराम हम जनिशे मीठे तो मीठे तो रहे ये अभी छोटे छोटे पिंदे ये अभी भी नहीं पिंदे